హాయ్ అండి, నమస్తే, welcome to Sowji's world. Hi అని అంటాం ఆలస్యం, ఎక్కడి నుంచి అయినా సరే పరిగెత్తుకొచ్చేస్తుంది. మా అమ్మాయి బుజ్జి అనమాట, చిన్నమ్మాయి. ఫస్ట్ బాబు ఉన్నాడు, బాబు తర్వాత సెకండ్ అనమాట. ఇంట్లో టపాకాయ పటాకాయ టపాకాయ అంటారు కదా, అదనమాట. సరే, ఇదంతా కాదు, ముందుగా నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడాను పేరు పేరున ధన్యవాదాలు. నాకున్న నేను స్టార్ట్ చేసి టూ మంత్స్ త్రీ మంత్స్ అవుతుంది, అయినా కూడా నాకు వచ్చింది one thirty five subscribers. One thirty five సబ్స్క్రైబర్సే కదా అని అందరూ ఎగతాళి చేసినా కూడా నాకు ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి దానికి నాకు వాల్యూ ఉంది. సో ఈరోజు వ్లాగ్ ఎందుకు మొదలు పెట్టాను అంటే, చిన్నపిల్లలకి ఆ పళ్ళు ముసలోళ్ళకి పీకించుకున్నట్టుగా పీకించుకునే పరిస్థితి వస్తుంది. చెప్తా నేను. చక్కగా స్కూల్కి వెళ్ళి ఆడుకుని చక్కగా ఇవాళ వాళ్ళ స్కూల్లో first class, second class, third class వాళ్ళందరినీ కూడా వన స్పిన్నింగ్ మిల్కి అను స్పిన్నింగ్ మిల్కి వనవిహార యాత్రకి తీసుకువెళ్ళారు.
కాదు, అక్కడ ఫ్యాక్టరీకి తీసుకెళ్ళాడు.
ఆ ఫ్యాక్టరీ అక్కడికి తీసుకువెళ్ళారు. బాబు అయితే వెళ్ళిపోయాడు, తనైతే వెళ్ళలేదు వెళ్ళలేకపోయానని ఫీల్ అవుతుంది. ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది, ఎందుకంటే పళ్ళు పీకించుకుంది. వాడు చాక్లెట్లు తినడు, అందుకే వాడు ఎప్పుడు కొంచెం పర్ఫెక్ట్ ఉంటాడు. చాక్లెట్లు వద్దన్న, ఐస్ క్రీమ్లు చాక్లెట్లు వద్దన్న, ఏంటి ఏది పెడుతున్నా వద్దన్న చాక్లెట్లు ఐస్ క్రీమ్లు తినేది. వాళ్ళ నాన్నని ఐస్ చేసేసి బయటికి తీసుకెళ్లి కనపడకుండా బయట బయట ఇప్పించేసుకుని తినేసి వస్తుంది. ఆ దొంగలాగా మొన్నటి దాకా వాళ్ళ నాన్న కూడా నాకు చెప్పేవారు కాదు. ఎప్పుడైతే టాన్సిల్స్ వచ్చినాయి చుట్టూ ఎప్పుడైతే టాన్సిల్స్ వచ్చినాయి అని తెలిసిందో వారు కూడా అప్పటి నుంచి ఇంక ఇప్పించడం మానేశారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు పళ్ళు పీకించుకుంది, రెండు రెండు పళ్ళు పీకి పీకారు. మళ్ళా ఇంకో త్రీ డేస్ ఆగి వచ్చిన తర్వాత ఇంకో పన్ను కూడా తీస్తామన్నారు. ముసలమ్మ చెప్పు, పళ్ళు పీకారా లేదా అది చెప్పు ముందు, ఊగబాకు.
పీకారు.
పీకారు. మరి నీ అంత నీ వయసు పిల్లలందరికీ చెప్పు, నాలాగా చాక్లెట్లు ఐస్ క్రీమ్లు తినకండి అని చెప్పు.
నాలాంటి పిల్లలాగా మీరు అందరూ ఐస్ క్రీమ్ చాక్లెట్లు బాగా తినండి.
తినండి అని తినండి అని చెప్తావా? తినండి అని చెప్తుంది దొంగ ముండ అసలు. తినండి అని చెప్తుంది. మారవా ఇంక నువ్వు పళ్ళు పీకించుకున్నా కానీ తిన తినద్దని చెప్పమ్మా అంటే తినండి అని చెప్తుంది. తప్పు, అలా చెప్పకూడదు. నీకన్నా చిన్నపిల్లలు ఉంటారు కదా, చెప్పు నేను చాలా నొప్పి ఫేస్ చేస్తున్నాను తినకండి అని చెప్పు.
నేను చాలా నొప్పిని ఫేస్ చేయట్లేదు.
అలా కాదు, సీరియస్ గా చెప్పు కొంచెం, సరే నుంచి చెప్పు చెప్పు.
దయచేసి దయచేసి
దయచేసి
చాక్లెట్లు తినబాకండి, ఐస్ క్రీమ్ తినబాకండి. తింటే పళ్ళు పుచ్చిపోతాయి. డాక్టర్ తీసేసరికి లాస్ట్ లో ఇంత రక్తం కాదు.
అబ్బో
అదే నా
నా తల్లి లే.
ఇప్పుడు వాళ్ళ అన్నయ్యని స్పిన్నింగ్ మిల్కిను అక్కడికి తీసుకువెళ్ళారు స్కూల్లో వాళ్ళని చెప్పి ఈ రోజంతా డిసప్పాయింట్ గా ఉందన్నమాట. పన్ను పీకారు అని చెప్పి సెలవు తీసుకుని స్కూల్కి వెళ్లకుండా ఈ రోజు మాత్రం వనవిహార్కి వెళ్తే ఎలా కుదురుతుంది అని చెప్పి పంపించలేదు. అయినా పంపించడానికి కూడా వీలు లేదులేండి. అది ఇక్కడ రెండు పళ్ళు తీశారు కదా, దానికి కుట్లు కూడా వేశారు. సో ఇంకా మూడు రోజుల తర్వాత మళ్ళీ తీసుకెళ్ళాలి. ఇటు సైడ్ ఇంకొక పన్ను ఉంది, అది కూడా తీపిచ్చాలన్నమాట. అయితే ఇప్పుడు కొత్త కొత్తగా ఇంట్లో ఉంది కదా, కొత్తగా కోరికలు పుట్టుకొస్తున్నాయి. వాళ్ళేమో మెత్తగా చల్లగా ఉన్నాయి, టీ తినకేమో టాన్సిల్స్ ఉన్నాయి. ఆ టాన్సిల్స్ వల్ల ఏమో వే చల్లటి తినకూడదు. కానీ ఈ పళ్ళు పీకిచ్చిన దగ్గర డాక్టర్ ఏమో చల్లగా జ్యూసులు తాగిచ్చండి, ఫుడ్ కూడా చల్లగా పెట్టండి అంటున్నారు. ఇప్పుడు నేను ఏం చేయాలి? చల్లగా పెట్టాలా? టాన్సిల్స్ కోసం చల్లగా పెట్టకూడదా ఏమనేది నాకు అర్థం కాలేదు. సరే అయితే ఆ పోర్షన్ అయితే అయిపోయింది కదా, ఒకసారి సరే ఒక్కసారిలే అని చెప్పి ఆ రక్తం గడ్డ కట్టడం కోసం జ్యూస్ అయితే తాగిచ్చాం. ఇలాంటి ప్రాబ్లమ్స్ తెచ్చుకోవటం కన్నా ముందు చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు అవి తగ్గించేసేయండి మ్యాక్సిమం. సో తను కూడా ముందు చెప్పడం ఇష్టం లేకపోయినా తర్వాత చెప్పింది కదా, పిల్లలారా, పిల్ల పిడుగులారా, మీకే చెప్తున్నా, అస్సలు చాక్లెట్ల జోలికి వెళ్ళకండి. ఎంత తీయగా ఉంటాయో, ఎంత బాగుంటాయో, తర్వాత ప్రాబ్లం కూడా అదే రేంజ్ లో ఉంటది. చాక్లెట్లు అయితే తినకండి. చూసారు కదా రితికాకి ఎలా అయిందో. చూపి పళ్ళు చూపి, రెండు పళ్ళు తీసేశారు. అది ఇప్పుడు ఈవిడికి పొంగనాలు తినాలనిపిస్తుంది అంట. అంటే ఫుడ్ నేను టూ డేస్ అయింది కదా తీపిచ్చి, ఏ ఫుడ్ పెట్టాలన్నా నాకు భయం వేస్తుంది. యాక్చువల్గా బ్రష్ చేయించాలన్నా ఇడ్లీ పెట్టాలన్నా ఫస్ట్ రోజు నాకు కొంచెం టెన్షన్ వచ్చింది. అమ్మని రమ్మన్నాను, అమ్మకైతే కొంచెం హెల్త్ బాగోక రాలేకపోయారు. ఆ మా వారికి అప్పచెప్పాను, ఇక ఆయనే టూ డేస్ నుంచి బ్రష్ అనే కానీ ఫుడ్ పెట్టడం, ఇడ్లీ అవి పెట్టడమే కానీ ఆయనే చూసుకుంటున్నారు. అయితే ఆకలి ఎక్కువగా ఆకలి వేస్తుంది అంటుంది. సరే ఏం తింటావు అంటే పొంగనాలు కావాలంట. ఏం కావాలమ్మా?
పొంగనాలు.
పొంగనాలు. పొంగనాలు తింటదంట. సరే అట్టుపిండి అయితే ఉంది నాకు, నేను ఎప్పుడు ఇప్పటి వరకు ఒక్కసారి కూడా పొంగనాలు అయితే వేసి పెట్టలేదు, అసలు చేయలేదు నేను. ఇప్పుడే చేస్తున్నాను, ఎలా ఉన్నాయో చూద్దాం.
రండి.
ఎన్ని తింటావు?
ఆ, వంద.
వంద. ఏమో ఫుడ్ తింటమే తక్కువ, చూడండి ఎలా ఉందో. ఏమో వంద తింటదా? నా జుట్టు ఏమో వంద తింటదంట, చూద్దాం ఎన్ని తింటదో. సరే అయితే మళ్ళీ ఇంకోసారి చెప్పేసి చాక్లెట్స్ తినకండి అని.
చాక్లెట్ తినకండి, మీ ఆరోగ్యానికి మంచిది కాదు.
అబ్బో భలే చెప్పావే, మళ్ళీ గట్టిగా చెప్పు.
ఐస్ క్రీమ్ చాక్లెట్ తినద్దు, మీ ఆరోగ్యానికి మంచిది కాదు.
Okay very good. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానంట, ఆ విషయం ఖచ్చితంగా చెప్పు చెప్పు అంటుంది. అయితే పళ్ళు అది ముందు దవడ ఇక్కడ వాసింది, ఇంత లాంగ్ వాసింది. వాస్తే ఇదేంటి చిగురు వాపు వచ్చింది అప్పుడే అని చెప్పి అనుకుని టెన్షన్ పడి హాస్పిటల్కి తీసుకెళ్తే చిగురు వాపు వాపు తగ్గడానికి అయితే ముందు టాబ్లెట్లు ఇచ్చారు. టాబ్లెట్లు వాడిన తర్వాత ఆ టాబ్లెట్లు వాడేసిన తర్వాత తీసుకురండి అమ్మ, అప్పుడు పళ్ళు తీస్తా తీస్తామని అయితే ముందు నాకు చెప్పలేదు. అప్పుడు ఆ పళ్ళు సంగతి ఎక్స్రే అయ్యి తీసి చూడొచ్చు అని చెప్పి అని అయితే చెప్పారు. అయితే మళ్ళీ ఆ చిగురు వాపు తగ్గిపోయిన తర్వాత వెళ్ళి వెళ్ళగానే నాకేం చెప్పలేదు, అది ఎక్స్రే తీయాలి అని కూడా అనలేదు. ఇక పళ్ళు తీయాలమ్మా అనేసరి నా గుండె గతుక్కుమంది, పళ్ళు తీయాలా, ఇదేంటి ఇంత చిన్న పిల్లకి పళ్ళు తీయటం ఏంటి, ఆ గోల గోల చేస్తుంది ఇంకా రచ్చే ఇంకా అనుకుని భయపడిపోయాను. అయితే ఒకే ఒక్కసారి మా బుజ్జితల్లిలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఏదన్నా ఒక్కసారి చెప్పామనుకోండి ఆ మాట బాగా వింటది, చాక్లెట్ల విషయంలో తప్ప. అయితే ఆ నాకు భయం వేసేసింది, ఇక గోల గోల చేసేస్తుంది, ఎంతమంది పట్టుకోవాలో ఏంటో అని చెప్పి అయితే టెన్షన్ వేసింది. అయితే తర్వాత ఏమైందంటే వాళ్ళ డాడీ ఒకసారి నేను ఒకసారి చెప్పాం. డాక్టర్ గారు కూడా చాలా సౌమ్యంగా మాట్లాడతారు. ఆయన ఆయన మాట వింటే చాలు సగం భయం తగ్గిపోద్ది అన్నట్టే ఉంటది. చందన హాస్పిటల్ అనమాట సత్తెనపల్లిలో. ఆ చాలా సౌమ్యంగా మాట్లాడతారు. ముందు ఆయన పలకరించే పలకరింపులోను ఆయన మాట్లాడే విధానంలోనే మనకు సగం అమ్మయ్య కొండంత ధైర్యం వస్తుంది. ఏదో మన మనిషే మనకి సొంత బ్రదర్ ఫాదర్ లాగా పక్కనే ఉండి జాగ్రత్తగా చేస్తారేమో అన్న ఫీలింగ్ కలుగుద్ది అనమాట ఆయన మాట వినగానే. సో ఆ డాక్టర్ గారు కూడా చెప్పారు, అరే బుజ్జి కదలకమ్మా, జాగ్రత్తగా చేస్తాను, నొప్పి ఏమి ఉండదు అని. ఇంజక్షన్ చేయించుకుంది, గోల గోల చేసిద్దేమో అని అనుకున్నాను, ఏమి చేయలేదు. ఇంజక్షన్ చేయించుకుంది, పళ్ళు అయితే తీపిచ్చుకుంది, అంతా అయిపోయింది. బ్లడ్ అది ఇంటికి వచ్చిన తర్వాత కూడా నైట్ అంతా ఇసుకిచ్చిద్ది అనుకున్నాను, ఏం చేయలేదు, నార్మల్ గా ఉంది. అయితే డాక్టర్ గారు డాక్టర్ గారు డాక్టర్ గారు వాళ్ళ వైఫ్, అక్కడున్న స్టాఫ్ అందరు చూసి చాలా ఆశ్చర్యపోయారు. అమ్మో అసలు ఏంటి పాప, అసలు పెద్ద పెద్దోళ్లే ఇంజక్షన్ చేయించుకోవడానికి కూడా గోల గోల చేసి అల్లరి చేస్తున్నారు మా హాస్పిటల్లో. వీడియో తీయండి ముందు, వీడియో మొత్తం తీసే తీసి ఇక్కడ వచ్చే ప్రతి ఒక్కరికి చూపించండి, ఇంత చిన్న పిల్ల అయి ఉండి ఎంత కామ్గా చేయించుకుంది, భలే చేయించుకుంది అసలు. ఏంటి ఆ నోరిలా అని పళ్ళు తీస్తున్నప్పుడు కూడా కుయ్యండి కయ్యం లేదు. నాకే ఆశ్చర్యం వేసింది మదర్ని అయ్యుండి. ఇక వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపోయి very good very good very good అని పొగడ్తలతో ముంచెత్తారనమాట. ఆ విషయం మీకు చెప్పమని ఇప్పుడు గోల గోల చేసింది. ఓకేనా చెప్పాను. నిజంగా చాలా గుడ్ గర్ల్ అండి, నిజంగా చాలా గుడ్ గర్ల్. అలాంటి విషయాల్లో ఇంజక్షన్ చేయించుకోమ్మా ఏడవద్దు అని ఒక మాట చెప్తే మాత్రం ఇంకా ఏడవదు. కానీ ఆ చాక్లెట్లు ఐస్ క్రీమ్ల విషయంలో మాత్రం మేము ఎందుకో కంట్రోల్ చేయలేకపోయాం. ఎంత చెప్పినా వినేది కాదనమాట. మోనార్క్ టైప్, మీ మాట వింటా కానీ ఈ కొన్నిటిల్లో నేను నేను అనుకున్న దాంట్లో నేను వదలను, పట్టు వదలను అన్న టైప్ అనుకుంటా. ఓకే అయితే పొంగనాలు చేసి పెడదాం. పాపం పొద్దు నుంచి అడుగుతుంది. నేను బట్టలు అంట్లు పిల్లలు వెళ్ళిన వీళ్ళ ఫాదర్ అను, అదే వీళ్ళ నాన్నగారు అను, వీళ్ళ అన్నయ్య వీళ్ళు బయటకు వెళ్ళేదాకా ఇక టిఫిన్ అంట్లని ఇల్లు శుభ్రమని ఈ అన్నిటిలో పడి ఇక ఇప్పుడు దాకా అయిపోయింది టైము. టైం ఎంత అయింది భోజా? టెన్ అయిందా? టెన్ టెన్ థర్టీ అవుతుంది. పాపం పొద్దు నుంచి లెవెన్ అయిందంట.
లెవెన్ అయింది.
దోశలు దోశలు వేసి పెట్టాను, తినింది బుజ్జిది, మంచిదే తినింది. కాకపోతే పొద్దు నుంచి అడుగుతూనే ఉంది పాపం పొంగనాలు పొంగనాలని. తినిద్దా లేదో చూద్దాం. పొంగనాలు అట్టు పిండితో వేస్తారా ఇడ్లీ పిండితో వేస్తారా అనేది నాకు తెలియదు, రెండింటితో వేయచ్చు అనుకుంటా. అయితే నేను అంతకుముందు ఎప్పుడూ వేయలేదు. మా అమ్మ అయితే చాలాసార్లు వేసి పెట్టింది కానీ నేను రెసిపీ తెలుసుకోవాలి. ఇందాక నేను అన్నాను కదా వన్ థర్టీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు, చిన్నగా వన్ థర్టీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు అని చెప్పి అన్నాను కదా. అయితే మా నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఏంటి టూ మంత్స్ స్టార్ట్ చేసి టూ మంత్స్ అయినా సరే వన్ థర్టీ ఫైవ్ అయినా అన్నట్టు ఎగతాళి చేసినట్టుగా మాట్లాడి ఎగతాళిగా అనిపించింది నాకు. వాళ్ళ వాళ్ళ దృష్టిలో వాళ్ళకి అది ఎగతాళియా కాదా అని నాకైతే తెలీదు. అనగానే నాకు అనిపించింది నేను స్టార్ట్ చేసిన తర్వాత ఒక ట్వంటీ ఒక ట్వంటీ దాకా మా చుట్టాలు మా అమ్మ వాళ్ళు వాళ్ళు చే చేపించుకున్నాను. తర్వాత మిగతా అన్ని కూడా ఓన్గా వచ్చినవే. వాటికి నాకు ఎంతో సంతోషం, చాలా సంతోషంగా అనిపించింది.
చాలా సంతోషంగా అవుతుంది.
ఎందుకంటే మనమేం సెలబ్రిటీస్ కాదు, పెట్టిన వెంటనే దడ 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 పని ఏంటంటారు, మనం వీడియో ఇలా పోస్ట్ చేయగానే దడదడ దడదడ సబ్స్క్రైబ్లు పడిపోవటానికి మనం ఏం సెలబ్రిటీస్ కాదు కదా.
కానీ లేకపోతే అమ్మ మా మమ్మీ వన్ థర్టీ ఫైవ్ సబ్స్క్రైబ్ వచ్చాయి. ఎంత తెలుసా?
మనకి ఏ టాలెంట్ ఉందో ఆ టాలెంట్ మనం నెమ్మది నెమ్మదిగా చూపించుకుంటా ఉంటే ప్రతిదానికి కూడా టైం పడుతుంది. ఇప్పుడు అసలే మరి యూట్యూబ్ లో నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను పెడదామని, కానీ మా హస్బెండ్ దగ్గర నుంచి పర్మిషన్ వచ్చేసరికి నాకు ఇన్నేళ్ళు పట్టిందనమాట. ఫోర్ ఇయర్స్ నుంచి, ఫోర్ కూడా కాదు ఫైవ్ సిక్స్ ఇయర్స్ కూడా దాటుతుంది. అన్ అప్పటి నుంచి కూడా నాకు ఆశ యూట్యూబ్ ఛానల్ పెట్టుకుందాం ఛానల్ పెట్టుకుందాం అని. అయితే మా వారికి ఉన్న అభిప్రాయం ఏంటంటే యూట్యూబ్ సోషల్ మీడియా అంత ఇది కాదు, ఏమన్నా కామెంట్స్ వచ్చినా కూడా మనసు పాడైద్ది, అవసరమా అన్నట్టుగా అని చెప్పి. ఈ విషయంలో ఒక విషయం ఒక నిమిషం ఈ విషయం ఒకటి ఎవరని కాదు, చిన్న పెద్ద ఏ విషయాన్ని మాట్లాడను, ఎవరైనా సరే ఇప్పుడు చాలా మంది చేసుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే మన పద్ధతిలో మనం ఉన్నంత వరకు కూడా మనల్ని ఎవరు అనరు, అనాల్సిన అవసరం కూడా అవతల వాళ్ళకి ఉండదు, అంతేనా? ఆ ఒక్క సూత్రాన్ని నేను మా వారికి చెప్పాను. ఆయన కూడా ఆ చాన్నాళ్ళ తర్వాత ఇప్పటికి కూడా పూర్తిగా ఒప్పుకున్నారా లేదో తెలీదు, లేకపోతే నా బాధ చూడలేక ఒప్పుకున్నారా అనేది తెలీదు. చాన్నాళ్ళ నుంచి అయితే అడుగుతూనే ఉన్నాను సంవత్సరాల తరబడి, ఇప్పటికి ఒప్పుకున్నారు. నేను ఇంతకు ముందు కూడా రెండు మూడు యూట్యూబ్ ఛానల్స్ పెట్టాను. అది అసలు మనిషి కనపడకుండా కుకింగ్ వ్లాగ్స్ చేసుకున్నా. కుకింగ్ అవి కూడా కొంచెం మంచి రెస్పాన్సే వచ్చింది, కానీ అంత మానిటైజేషన్ దాకా అయితే వెళ్ళలేదు. ఈ ఛానల్ మీద నాకు ఎందుకో హోప్ ఉంది, అంటే మనిషి కనపడుతున్నారు అని కాదు, హోప్ ఉంది నాకైతే. ఎప్పటి నుంచో కామెడీ రీల్స్ చేయాలి, ఆ ఒక కుటుంబం లాగా ఒక కుటుంబాన్ని ఏర్పరచుకోవాలి నాకు అంటూ అంటారు కదా చాలా మంది వ్లాగ్స్ లో చూస్తున్నా చూస్తాను, ఏంటి నా యూట్యూబ్ ఫ్యామిలీ నా యూట్యూబ్ ఫ్యామిలీ అంటూ ఉంటారు. అలా నాకు కూడా ఒక ఫ్యామిలీ కావాలనిపిస్తా ఉంటది అనమాట యూట్యూబ్ లో. సో ఒకళ్ళు నన్ను బుజ్జమ్మ చాలా వెయిట్ చేస్తున్నావు వేస్తాను ఫస్ట్ టైం చూసారు కదా, పాత్ర కూడా నేను మొన్నే మొన్నే తీసుకున్నాను. ఇప్పటి వరకు కూడా మేమైతే పొంగనాలు తెలుసు, పొంగనాలు అనేవి ఒకటి ఉన్నాయి, అవి చేసుకోవచ్చు తినచ్చు ఇవన్నీ తెలుసులే, కానీ ఎప్పుడు ట్రై చేయలేదు. ఇప్పుడు స్టార్టింగ్ ట్రై చేశాను కదా, తెలుస్తుంది ఓకే మనం ఏది రాదు అని అనుకుంటాం, కానీ మెల్లమెల్లగా చేస్తా ఉంటుంటే ఇప్పుడు ఏదన్నా చెయ్యి, ఇప్పుడు చేయలేదు ఏదైనా సరే చేస్తేనే మొదలు పెడితేనే కదా అది సక్సెసా కాదా అనేది తెలిసేది. ఇప్పుడు నేను మొన్నటిదాకా నాకు పొంగనాలు రావులే నాకు పొంగనాలు రావులే అనుకుని ఊరుకునేదాన్ని. మరి గుంత పొంగనాలు కదా, ఆ గుంత పొంగనాలు రావులే అని ఊరుకునేదాన్ని. చూడండి ఎంత సక్సెస్ఫుల్ గా వచ్చిందో. నేను అసలు ఇది నిజంగా రియల్ గా ఫస్ట్ టైం, చాలా ఫస్ట్ టైం అనమాట. ఇంత బాగా వస్తాయని నేను అనుకోలే. ఇప్పుడు ఈ పాత్ర అంతా ఖరాబ్ ఖరాబ్ అయిపోద్ది, పిండి పిండి అయిపోద్ది, చాలా ఇదైద్ది, మళ్ళీ ఇది పక్కన పడేసి అమ్మాయికి మళ్ళీ పాపకి బాగా నచ్చ చెప్పి మళ్ళీ దోశలు వేసి ఇవ్వాల్సి వస్తుందేమో అని అయితే అనుకున్నాను. పర్వాలేదు, సక్సెస్ అయింది. అలాగే నేను ఒక పనిని మొదలు పెట్టాను, ఇది నాకు సక్సెస్ అయ్యిద్ది అనుకుని చెప్పి నేను స్టార్ట్ చేశాను అనమాట. ఈ సక్సెస్ లో నాకు సపోర్ట్ కొంచెం సపోర్ట్ అయితే కావాలి, మీరైతే సపోర్ట్ చేస్తారని చెప్పి నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అయితే గుంత పొంగనాలు కూడా అయిపోయినాయి, పాపకైతే తినిపించేస్తాను. అయితే నేను ఇది లాంగ్ వీడియో ఇప్పుడు దాకా చేశాను, కానీ ఇట్లాగా మామూలుగా వ్లాగ్ టైప్ లో అయితే నేను చేయలేదు, నార్మల్గా కామెడీ లాగా చేశాను. ఒకసారి ఛానల్ విజిట్ చేయండి చూడని వాళ్ళు. అయితే ఇది ఎందుకు స్టార్ట్ చేశానంటే ఇంత చిన్న పిల్లలకి నేను నేను కూడా పన్ను పీకించుకున్నా.
పీకించుకుంది. కానీ మా అమ్మకి ఏమిచ్చారంటే చెప్పనా? ఏమిచ్చారంటే అబ్బాయి పంపించారు.
మళ్ళీ చెప్పాలి, అర్థం అవ్వదు నీ భాష.
క్లాస్ లో పని పీకాక ఏమి ఇచ్చారనుకున్నారు? ఐస్ క్రీమ్ ఇచ్చారు. ఐస్ క్రీమ్.
అప్పుడు నాకు పళ్ళు పీకిన తర్వాత చల్లగా ఏదన్నా తాగిస్తే అది మొద్దుబారిపోతుంది, బ్లీడింగ్ ఆగుతుంది అంటారు కదా. అప్పుడైతే నేను ఐస్ క్రీమ్ జ్యూస్ తాగాను. జ్యూస్ తర్వాత పెయిన్ అనిపిస్తే ఐస్ క్రీమ్, కూల్ కేక్ అలాంటివి కూడా తిన్నాను అనమాట. తనకి ఓన్లీ జ్యూస్ మాత్రమే పట్టాము, ఈ కూల్ కేక్ ఐస్ క్రీమ్ ఇప్పించలేదని ఇప్పుడు కంప్లైంట్ టైప్ లో చెప్తుంది అనమాట. అది మా మమ్మీకి ఐస్ క్రీమ్ పన్ను పీకినప్పుడు ఐస్ క్రీమ్ తినింది, కూల్ కేక్ తినింది అని చెప్పి ఇప్పుడు చెప్తుంది. అయితే నేను ఇప్పుడు అనేది ఏంటంటే, ఇప్పుడు ఇది ఎందుకు స్టార్ట్ చేశానంటే, మనం పళ్ళు పీకించుకున్నప్పుడు ఎంత నరకం పడతామో మనకు తెలుసు కదా. పన్ను పీకించుకున్న వాళ్ళకైతే ఈ బాధ బాగా అర్థమవుతుంది. అలాంటిది ఇంత చిన్న చిన్న పిల్లలు పళ్ళు పీకించుకుని ఆ దూది పెట్టుకుని బ్లీడింగ్, దాన్ని ఫుడ్ తినడానికి లేక ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే బదులు దయచేసి ఆ చాక్లెట్స్ ని మేము చేసిన నిర్లక్ష్యమే మీరు చేయకుండా ఆ చాక్లెట్స్ ని, ఐస్ క్రీమ్స్ ని, వీటిని ఎంత గిల గిల కొట్టుకుని ఏడ్చినా కూడా దరి చేరనివ్వబాకండి. వాళ్ళే ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. వాళ్ళ కోసం మనమే జాగ్రత్త తీసుకోవాలి. ఇప్పటి నుంచి అయితే నేను తీసుకుంటున్నాను. ఓకే,
నేను ఒకటి చెప్పాలి.
ఏంటో చెప్పుద్దంట.
ఒకటి ఎందుకంటే ఆ తర్వాత ఒక వారం ఒక చాక్లెట్ అలా ఒక వారం ఆగాక ఇస్తుంది.
నన్ను వదిలే, అవి తీయాలి. తెలివితేటలు కదా, దీన్ని తెలివితేటలు అని కూడా అంటారు.
నేను చెప్పింది అలా కాదు.
మరి ఓకే ఓకే, నీ అంతటి నువ్వు కంట్రోల్ చేసుకుంటే నీకు మరీ మరీ ఆపేయకపోయినా ఎప్పుడన్నా వన్ వీక్ ఒకటి, అంతేనా?
ఒక
One week one week weekly one ఒక్క చాక్లెట్ అంట, వారానికి ఒక చాక్లెట్ అయినా ఇవ్వమని ఇప్పుడు మీ అందరి ముందు నన్ను రిక్వెస్ట్ చేసినట్టు అనమాట. అబ్బో మా బుద్ధి తల్లికి మామూలు తెలివితేటలు. ఆహా, అంటే ఆ పిల్లలకు కూడా చెప్తున్నావా? ఓకే, అంటే ఆ పిల్లలకు కూడా చెప్తుంది ఏంటంటే, మీరు మానేస్తే వాళ్ళే మన మీద జాలిపడి వారానికి ఒకటైనా ఇస్తారులే, మాట వినండి అనే టైప్ లో చెప్తుంది అనమాట. అంతేనా బంగారం?
ఎస్.
ఎస్ అంట. ఓకే సరే, పొంగనాలు చూద్దాం. ముందైతే ఇది అడిగావు కదా, ఇది చేశాను కదా, చూద్దాం. పర్లేదు, నేను కొంచెం బయట కలర్ఫుల్ గా లేకపోయి అంత ఎర్రగా ఎగకపోయేసరికి లోపల ఉడకలేదేమో అని అయితే అనుకున్నాను. కాదు కాదు, అంత ఉడకలేదేమో అని భయపెట్టాను. పర్లేదు, ఉడికినాయి.
సూపర్. అటైపే తిను, ఒకవైపే తిను. బాగున్నాయండి. ఫస్ట్ టైం అయినా సరే బాగా కుదిరినాయి. ఎంత ఇంత బాగా వస్తాయని అనుకోలేదు. బాగున్నాయి, పునుగుల్లాగే ఉన్నాయి. అంటే చిన్నప్పుడు ఎప్పుడో తిన్న గుర్తు, తర్వాత ఎప్పుడు అంతగా తినలేదు. బాగానే ఉన్నాయి. నేను పిల్లలకి బజ్జీలు, పకోడీలు, పునుగులు, అట్టుపిండి మిగిలిపోయినా, ఇడ్లీ పిండి మిగిలిపోయి మిగిలిపోయినా పునుగులు అవి వేసిస్తాం కదా, వాటికన్నా ఇవి బెటర్ అనిపించింది నాకు నిజంగా. అయితే డైలీ ఇవి వేసి పెడితే బాగుంటుందేమో. అంటే డైలీ వేస్తే తినరనుకోండి, అప్పుడప్పుడు కావాలంటే ఆయిల్ ఫుడ్ ని అవాయిడ్ చేసి ఇవి తింటే బెటర్. దీనికైతే ఆయిల్ ఒక ఒక ఒక్క టూ డ్రాప్స్ ఇక్కడ పడుతుంది, ఎక్కువ పడట్లేదు. స్టార్టింగ్ కదా వస్తాయా రావో అని చెప్పి కొంచెం స్పూన్ వేసిన వేసాను, కానీ ఇక్కడ నుంచి ఆయిల్ కూడా తగ్గించేయచ్చు. అర్థమైంది? బాగుందా? ఓకే, ఇవైతే మా బుద్ధి తల్లి తినేస్తుంది, తినిపియాలా పట్టుకో. అయితే అయితే నేను చెప్పేది ఏంటంటే, ఈ వ్లాగ్ ఎందుకు ఈ వీడియో ఎందుకు మొదలు పెట్టాను అంటే, ఇంత చిన్న పిల్లలకి పళ్ళు తీపించుకోవటం అవి కూడా మనం ఒక విధంగా చూస్తే మనం నిర్లక్ష్యం అని కూడా అనొచ్చు. కాబట్టి చెప్తున్నాను, ఇక నుంచి అయితే నేను నిర్లక్ష్యంగా అయితే ఉండను. బాగా చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు ఎక్కువగా తినే పిల్లలకు కూడా చెప్పాలి అనిపించింది కాబట్టి తను చాలా ప్రాబ్లం ఫేస్ చేసింది. నొప్పిని అయితే తట్టుకుంది, ఏడవలేదు, అది చేయలేదు, కానీ పెయిన్ అయితే బాగా భరించింది. అక్కడ మా వారికి నాకు కూడా చాలా ఆశ్చర్యం వేసింది, బాగా తట్టుకుంది. మా బాబా అయితే మాత్రం టాప్ లేపేసేవాడు. హాస్పిటల్లో హడావిడి హడావిడి చేసేసి ఇంటికి వచ్చిన తర్వాత మమ్మల్ని నిద్రపోనివ్వకుండా, చుట్టుపక్కల వాళ్ళు కూడా నిద్రపోనివ్వకుండా టాప్ లేపేసేవాడు. తినైతే కొంచెం అన్ని భరిస్తా ఉంటుంది అనమాట, ఆడపిల్ల కదా. ఓకే, నా ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే, వీడియోని ఫుల్గా చూసిన వాళ్ళందరికీ కూడా నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, యూట్యూబ్ స్టార్ట్ చేసుకున్నాను అయితే ఛానల్లోకి వెళ్ళండి, ఛానల్లోకి వెళ్ళండి, వీడియోస్ అన్ని చూడండి. మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, సపోర్ట్ మీ మీ సపోర్ట్ని నాకు అందించండి. వీడియోస్ అన్ని చూ చూసిన తర్వాత వీడియోస్ అన్ని చూసిన తర్వాత మీకు వచ్చిన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తూ ఉంటే, ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ కానీ, ఏమైనా తెలుసుకోవాల్సిన విషయాలు కానీ ఏమైనా ఉంటే అవి కూడా నాకు తెలుస్తాయి. కాబట్టి మీరు ఏమైనా చెప్పాలి అనుకుంటే అవి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
Please like and subscribe.
<laughs> Thank you, bye. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ధన్యవాదాలు. బాయ్.
ధన్యవాదాలు. బాయ్.